ప్రజారోగ్యానికి సంబంధించి అతి ముఖ్యమైన విషయాలను మొహమాటం లేకుండా చర్చించటానికి ఇవాళ సుప్రసిద్ధ వైద్య నిపుణులు డాక్టర్ వ్యాకరణం నాగేశ్వర్ గారిని నేను ఆహ్వానించాను. ఈయన చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి డాక్టర్ గారు, అవన్నీ ఇప్పుడు చర్చ సందర్భంలో వస్తాయి. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్తే సార్.
నాగేశ్వర్ గారు, మీరు పల్మనాలజిస్టే కాదు, అలెర్జీ సూపర్ స్పెషలిస్ట్ కూడా. సూపర్ స్పెషలిస్టే కాదు, మీరు మెడికల్ జర్నలిస్టు.
సార్.
మెడికల్ జర్నలిస్టే కాదు, ఒక సోషల్ వారియర్, సంఘ సేవకులు, సోషల్ యాక్టివిస్టు.
సార్.
అదేగా అన్నిటికీ మించి మీరు ఒక ధర్మవీరులు. ఇట్లా మీలో రకరకాల కోణాలు, పార్శ్వాలు చూస్తున్నాం.
సార్.
ఇవాళ మనం చర్చిస్తున్న విషయాన్ని గురించి మీరు సరైన మనిషి అని నాకు అనిపించి మిమ్మల్ని నేను ఆహ్వానించాను. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అందరి దృష్టిని ఆకర్షించింది, ఇప్పుడిప్పుడే కోవిడ్ గండం నుంచి బయటపడ్డాం అని అనుకుంటున్నాం. మొత్తం ప్రపంచం అంతా కోవిడ్ బాధను పడ్డది. వ్యాక్సిన్లు కూడా అవసరం తీరిపోయిందని, మాస్కులు అక్కర్లేదని హాయిగా స్వేచ్ఛగా సంచరిస్తున్నాం. అది అయిపోతుంది అనుకున్నా అది ఎక్కడికి పోదు, మన వెంటనే ఉన్నదని కూడా వినిపిస్తున్నది. తర్వాత దీన్ని ఎదుర్కోవటానికి తీసుకున్నటువంటి వ్యాక్సిన్ల విషయంలో కూడా దానివల్ల మంచి జరిగిందా చెడు జరిగిందా అన్న విషయంలో కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటి గురించి మీతో మాట్లాడాలి.
Yes sir.
ముందు మీ స్పెషాలిటీ గురించి కొంచెం చెప్పండి.
నేను పల్మనాలజిస్ట్ని బేసికల్గా, అంటే ఊపిరితిత్తుల వైద్య నిపుణుని. నేను ఊపిరితిత్తుల వైద్య నిపుణులు అవ్వటానికి కారణం ఏంటంటే, నాకు చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉంది, నాకు చిన్నప్పటి నుంచి ఎలర్జీలు ఉన్నాయి. నేను డాక్టర్ అవ్వాలి అని అన్నప్పుడు నేను ఏ స్పెషలిస్ట్ అవ్వాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను ఏ స్పెషలిస్ట్ అవ్వాలంటే ఏ వ్యాధి అయితే నన్ను పట్టి పీడించిందో ఆ వ్యాధి మూలాలు తెలుసుకొని దాన్ని అంతం చేస్తే నేను బాగుపడితే కొన్ని కోటాను కోట్ల ప్రజలకు నేను ఉపయోగపడ్డవాడిని అవుతాననే ఒక సంకల్పంతో నేను ఖచ్చితంగా చెస్ట్ మెడిసిన్ చేయాలని ఒక సంకల్పంతో వచ్చాను. ఎందుకంటే చెస్ట్ మెడిసిన్ అంటే 25 years before chest medicine పల్మనాలజీలో join అవ్వాలంటే ర్యాంకింగ్లు ఎలా ఉండేవంటే, ఏది రాలేదు అంటే చెస్ట్ మెడిసిన్లో వెళ్ళేవాళ్ళు. అట్లాంటిది అంటే లాస్ట్ ఆప్షన్స్లో ఉండేవి. ఫస్ట్ సర్జరీ, రేడియాలజీ ఇట్లా వెళ్ళిపోయిన తర్వాత చెస్ట్ మెడిసిన్ వచ్చేది. కానీ నేను చెస్ట్ మెడిసిన్ ఫస్ట్ ఆప్షన్గా పెట్టుకున్నాను. ఎందుకనంటే అసలు నన్ను నేను సరి చేసుకుంటే నేను లోకాన్ని ఉద్ధరిస్తాను అని ఆ స్పిరిట్తోని, ఆ కసితోని నేను పల్మనాలజిస్ట్ అయ్యాను. పల్మనాలజిస్ట్ అయిన తర్వాత నాకు పల్మనాలజీలో ఎంతసేపు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, దానికి సంబంధించిన టెంపరరీ చికిత్సా విధానాలు, ఇన్హేలర్లు, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు, బ్రాంకోస్కోపీలు ఇవన్నీ కూడా బాగానే మంచి గురువులు దొరికారు నాకు. దేశం మొత్తంలో నేషనల్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను, తర్వాత సిఎంసి వెల్లూరుకి వెళ్ళాను. చక్కటి ఇన్స్టిట్యూట్లో చదివిన తర్వాత కూడా నాకు ఒక ఆన్సర్ కావాలి అని ఉంది. ఏం ఆన్సరు? అసలు నేను దేనికి వచ్చాను, దీనికి నా ఎలర్జీలో ఆస్తమాకి తగ్గించే ఉపాయం ఏమిటి అని నా ప్రొఫెసర్ని అడిగాను నేను, డాక్టర్ బాబురావు గారిని. అంతా చదివాను, మార్కులు బాగానే వచ్చాయి, ఎండి అయిపోయింది.
మీరు ఏ Medical college?
నేను మమతా మెడికల్ కాలేజ్లో ఫస్ట్ బ్యాచ్ చదివాను ఖమ్మంలో అండి.
ఖమ్మం. ఓకే. వెల్లూరు కూడా ఉన్నారేమో.
వెల్లూరు తర్వాత వెళ్ళాను సార్ నేను. అయితే నేను ఆయన అడిగాను, నేను ఇన్ని 3 సంవత్సరాలు చదివిన తర్వాత నాకు ఇది చేస్తే నా ఎలర్జీలు పోతాయి, ఆస్తమా పోతుందని లేదే కదా అని. మరి దానికి నువ్వు అన్వేషణ చెయ్యి అని. నా ప్రొఫెసర్ బాబురావు గారికి చేతులెత్తి దండం పెట్టాలి. ఎందుకనంటే ఆయన చదువుకుంటున్న రోజుల్లోనే ఎక్కడెక్కడైతే నేషనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లు అవుతాయో ఒక మంచి ఉద్దేశంతో బాబురావు గారు నన్ను అన్ని చోట్లకి పరమతి ఇచ్చేవారు. ఓ 2 రోజులు కాన్ఫరెన్స్ ఉంది అటు వెళ్ళి రాని. అలా ఒక కాన్ఫరెన్స్లో డాక్టర్ పీకే వేదాంతన్ గారని కొలరాడో యూనివర్సిటీ డైరెక్టర్, అతను డిపార్ట్మెంట్ ఆఫ్ పల్మనరీ మెడిసిన్, అతను ఎలర్జీల మీద ఒక జాతీయ స్థాయి సదస్సు పెడితే నేను అక్కడ వెళ్ళడం జరిగింది. అది ప్రభావితమై నన్ను మీరు తీసుకెళ్ళండి, నేను వచ్చేస్తాను కొలరాడోకని అంటే అలా కుదరదు, మేము ఇక్కడే సిఎంసి వెల్లూరులో తమిళనాడులో మేము ఒక జాయింట్ ప్రోగ్రామ్ పెడతాం, మీరు అక్కడికి వెళ్ళి ఆ కోర్స్ చేయండి అని చెప్తే మేము ఆ సంవత్సరం కోర్సు నా ఎండి అయిపోయిన తర్వాత, నేను నేషనల్ ఇన్స్టిట్యూట్ ఢిల్లీ అయిపోయిన తర్వాత నేను సిఎంసికి వెళ్ళి నేను అలా ఎలర్జీ అండ్ ఇమ్యునాలజీ కోర్స్ చేయడం జరిగింది.
సరే, మరి డాక్టర్ గారు, మీరు అలెర్జీ సూపర్ స్పెషలిస్ట్. ఇప్పుడు మీరు చదువుకున్నప్పుడు ఎలా అయితే ఉన్నదో ఇప్పటికి కూడా పల్మనాలజిస్టులు చాలామంది కనపడతారు, కానీ అలెర్జీ స్పెషలిస్టులు అనేవాళ్ళు చాలా తక్కువ మందే కనపడుతున్నారు. అసలు ఈ అలెర్జీ రోగం మీద శ్రద్ధ ఉండాల్సినంత ఉన్నదా? ఎంతమంది ఉన్నారు అసలు అలెర్జీ స్పెషలిస్టులు? అందులో మీ స్థానం ఏమిటి?
Yeah, this is a very good point sir. Allergy immunology అనేది చాలా పెరిగింది, ఎలర్జిక్ డిసీజెస్ చాలా పెరిగాయి. చాలా అంటే ఎన్నండి, భారతదేశంలో సుమారు 35-40 కోట్ల మందికి ఎలర్జీ రోగం ఉందని అంటే దాని అంచనా ఎంత ఉంటుందని సాధారణంగా నేను అంటుంటా. 35-40 కోట్ల మంది ఎలర్జీ పేషెంట్స్ గనక ఒకటే ఉమ్మడిగా ఒకరికి గనక ఓటేస్తే వాడు ప్రధానమంత్రి అయిపోతాడు అని. అంటే నీ వ్యాధిని పట్టించుకునే నాదుడు గనక biggest constituency, you can dictate terms in this government అని.
The biggest constituency in India.
అంటే అంతమంది ఉన్నారు. ఒక్క
మంచి ఐడియా అండి. అలెర్జీ స్పెషల్ పేషెంట్ అనేది ఒక పార్టీ పెడితే ఎలర్జీ ఎవరు?
ఎలర్జీ గవర్నమెంట్నే క్రియేట్ చేయొచ్చు.
సరే,
అంటే ఉదాహరణకి ఫర్ లైటర్ మూమెంట్ చెప్తున్నాను నేను. అయితే అంతమంది ఉన్నారు, 35-40 కోట్ల మంది వివిధ ఎలర్జీలతోని భారతదేశంలో బాధపడుతున్నారంటే ఎలర్జీ సూపర్ స్పెషలిస్టుల సంఖ్య అంటే ఎవరెవరు చేయొచ్చు ఎలర్జీ సూపర్ స్పెషలైజేషను? పల్మనాలజీ వారు చేయొచ్చు, అంటే ఎండి పల్మనరీ మెడిసిన్ చేసిన తర్వాత చేయొచ్చు, ఎంఎస్ ఈఎన్టీ చేసిన తర్వాత చేయొచ్చు, ఎండి పీడియాట్రిక్స్ చేసిన తర్వాత చేయొచ్చు.
వీళ్ళందరూ కలిసి ఎంతమంది ఉన్నారండి భారతదేశంలో? సుమారు ఒక 250-300 మంది మాత్రమే.
మొత్తం దేశంలో,
మొత్తం భారతదేశంలో ఉన్న ఎలర్జీ స్పెషలిస్టుల సంఖ్య 300-400 కంటే మించదు.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో,
ఇంకా నేను ఇంకొద్ది లెక్కల్లో డీప్లోకి వెళ్తే ఈ 300-400 మందిలో కరెక్ట్గా కూర్చొని ఎలర్జీ ప్రాక్టీస్ చేసే వారి సంఖ్య 90-100 దాటదు.
మన తెలుగు రాష్ట్రం
తెలుగు రాష్ట్రాల్లో 3.5 కోట్ల మంది, 4 కోట్ల మంది ఎలర్జీ పేషెంట్లతో ఉన్నారు, I mean రోగంతో బాధపడుతుంటే ఎలర్జీ సూపర్ స్పెషలిస్టుల సంఖ్య కేవలం 3-4 కంటే మించలేదంటే ఎంత తీవ్రత ఉందో మనకు అర్థమవుతుంది. ఇది గణాంకాలు అంత క్లారిటీగా ఉన్నాయన్నమాట.
మరి తెలంగాణలో ఎంతమంది ఉంటారండి?
తెలంగాణలో నాకు తెలిసి 2-3 ఉంటారు సార్.
హైదరాబాద్లో మీరు ఒక్కరేనా?
హైదరాబాద్లో లేదు, ఇంకొకళ్ళు ఉన్నారు. అంటే ఇష్యూ ఏమిటంటే సార్, ఇక్కడ నేను సోషలిస్ట్ అనుకోండి, హిస్టారియన్ అనుకోండి, నేను హిస్టరీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే కదా దాని అభివృద్ధి చెందేది. నేను PhD in history చేసి నేను మెకానికల్ ఇంజనీరింగ్ సైడ్ పోయాను అనుకోండి, దానివల్ల హిస్టరీ డెవలప్ కాదు, డిపార్ట్మెంట్ డెవలప్ కాదు. అట్లాగే నేను పల్మనాలజీ చేసి నేను ఒక అడుగు మెట్టు పైకెక్కి ఇమ్యూనాలజీ పోవాలి, ఎలర్జీకి పోవాలంటే ఈ మెట్టు దిగాలి, వదిలిపెట్టాలి, ఈ మెట్టుని కాలు వదిలిపెట్టాలి.
ఓకే,
మెట్టు ఎక్కడానికి ఈ కింద కాలు వదిలిపెడితే పైకి వెళ్ళగలం.
పైకి వెళ్తారు.
పల్మనాలజీ తీసుకొని ఎలర్జీ సూపర్ స్పెషలైజేషన్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా పల్మనాలజీనే కోర్గా ప్రాక్టీస్ చేస్తే ఎలర్జీ డెవలప్ కాదు.
ఓకే,
అలాగే స్కిన్లో ఉండి ఎలర్జీ తీసుకుంటే ఎలర్జీ ప్రాక్టీస్ చేయకుండా స్కిన్ డిసీజెస్ మాత్రమే చూస్తే ఎలర్జీ డెవలప్ కాదు. కానీ నా విషయంలో నేను పల్మనరీ మెడిసిన్ ఏ రోజైతే చదివి బ్రాంకోస్కోపీసు, థొరకోస్కోపీస్ ఇవన్నీ చేసేవాడిని. కానీ ఎప్పుడైతే నేను సీరియస్గా తీసుకుందాం, దీనికి ఒక మంచి సంస్థ రావాలి, ఒక మంచి వైద్యుడిగా మనం రావాలి, కోటాను కోట్ల మంది మనం కాపాడుకోవాలనే మనసులో ఎప్పుడైతే నాకు ఆ భావన వచ్చిందో, పల్మనరీ మెడిసిన్ కోర్ పల్మనరీ మెడిసిన్ని కొద్దిగా నేను తగ్గించి ఓపి ఎలర్జీ ఇమ్యునాలజీ పేషెంట్స్ని చూడటం మొదలుపెట్టాను. దానివల్ల నాకు ఎలర్జీ ఇమ్యునాలజీలో ప్రతి రోగి నా దగ్గరకు వచ్చేవాడు నా టీచర్గా నేను భావిస్తాను.
సరే డాక్టర్ గారు, ఇప్పుడు మామూలుగా ఈ ఎండీలు చేసేవాళ్ళు, ఎంఎస్లు చేసేవాళ్ళు వీళ్ళు కూడా కొన్ని స్పెషాలిటీల మీద చాలా అందరూ ఒక దృష్టి ఉంటుంది. కొంతమంది అది లేని వాళ్ళు ఈ జనరల్ మెడిసిన్ అటువంటివి కొన్ని, అన్నిటికన్నా హాట్ ఫేవరెట్స్ కొన్ని ఉంటాయి కదా.
అవునండి
ఇట్లా ఎవరు ఫేవరెట్గా ఎంచుకోలేదు అంటే ఈ ఎలర్జీ రోగం అనేది ఏమైనా అంత గిట్టుబాటు కాదా మా ప్రొఫెషనల్గా, లేక అది ఒక పెద్ద ప్రాముఖ్యం లేని అంశమా?
సార్, ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇంతకుముందు నేను ఒక చిన్న ప్రస్తావన చేశాను. ఏమిటనంటే పుస్తకాల్లో ఏదైతే ఆథర్ రాస్తాడో ఆ పుస్తకాలే తీసుకొచ్చి ప్రొఫెసర్లు, బోధనా సిబ్బంది విద్యార్థులకు బోధిస్తారు. ఈ విద్యార్థులు అది చదువుకొని దాంట్లో ఉన్నది మాత్రమే ప్రాక్టీస్ చేస్తారు. ఇదంతా కూడా ఎక్కడికి వస్తుంది లాస్ట్కి? ఒక హాస్పిటల్ సెటప్లో ఏది కామన్గా నువ్వు చూస్తావు, ఈ హాస్పిటల్ సెటప్లో ఈ రోగం వస్తే నువ్వు ఎలా చికిత్స చేస్తావు అని అతనికి వచ్చిన నిష్ణాతుడైన డాక్టర్ తను చదువుకున్నాడు కాబట్టి అది చేస్తున్నాడు.
ఓకే,
ఎలర్జీ ఇమ్యునాలజీ కాన్సెప్ట్లో 40 కోట్ల మంది భారతదేశంలో ఉన్నారని, వీళ్ళందరికీ చికిత్సా విధానము లేదు అని ఎవరికి తెలియక కాదండి, అందరికీ తెలుసు. కానీ ఏముంటుందండి దీంట్లో, డబ్బు ఎంత వస్తుందండి? ఆపరేషన్ చేస్తే 1 లక్ష 2 లక్షలు వస్తాయి, వీళ్ళ దగ్గర ఏమొస్తుందో 10,000 5,000 వస్తుంది, అంతకని ఏమొస్తుంది? ఈ కార్పొరేట్ వ్యవస్థ ఎప్పుడైతే మొదలైందో they have started calculating in where more money comes to them.
Okay.
అది చాలా మనం ఓపెన్గా చెప్పుకోవాలి. అంటే కార్పొరేట్ వ్యవస్థ ఎందుకు పెట్టారు అని అంటే వాడు లాభాలు గణించడానికే కార్పొరేట్ వ్యవస్థ.
ఓకే.
ఆ లాభాలు గణించడానికి ఏమి చేస్తే నాకు ఈరోజు 2 కోట్లు వస్తాయి, నేను గుండె మార్పిడి చేయాలా, కాలేయం మార్పిడి చేయాలా, మూత్రపిండం మార్పిడి చేయాలా అని నేను డిసైడ్ చేసుకొని లెక్కలేసుకోవాలి.
ఓకే.
తప్పు లేదు, రోగికి వాళ్ళు సేవ చేస్తున్నారు, కానీ వాడికి లాభం కూడా చూస్తుంది. సేవాభావమే కాదు, లాభాలు కూడా చూస్తాయి. కానీ ఇక్కడ ఎలర్జీలో ఏం జరుగుతుందంటే ఇంకా వాళ్ళకి ఇంకా అవగాహన లేకపోవడం వల్ల ఎలర్జీ ఇమ్యునాలజీ చికిత్సా విధానం అమెరికా, యూరప్ ఇట్లాంటి దేశాల్లో టాప్ స్పెషాలిటీగా ఉంటుంది. ఇంకా మన వాళ్ళకి ఇంకా అవగాహన లేకపోవడం వల్ల ఇంకా ఆ ర్యాట్ రేస్ అనేది స్టార్ట్ కాలేదు.
ఇప్పుడు హైదరాబాద్లో ఇన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా పెద్ద పెద్ద సంస్థలు, ఇంటర్నేషనల్ రిప్యూట్ అంటుంటారు కదా, వీటిల్లో ఏమైనా కూడా మీరు మీలాంటి వాళ్ళే వెళ్ళి చేస్తుంటారా?
అవునండి, అవును.
వాళ్ళకి ఏమైనా స్పెషల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ డిపార్ట్మెంట్స్ ఎక్కడైనా ఉన్నాయండి?
యా ఇక్కడ చెప్పుకోవాలంటే అంటే కొన్ని నగ్న సత్యాలు ఉంటాయి. నేను ఆస్టర్ హాస్పిటల్స్లో చీఫ్ కన్సల్టెంట్ని ఎలర్జీ అండ్ ఇమ్యునాలజీ విభాగంలో. అలాగే కామినేని హాస్పిటల్లో నేను డైరెక్టర్ని ఎలర్జీ ఇమ్యునాలజీ విభాగంలో. అలాగే అపోలోలో కూడా వెళ్ళేవాడిని. అయితే ఇక్కడ నేను అక్కడికి వెళ్ళడం ఎందుకు తగ్గించాను అంటే అక్కడ సేవలు వాళ్ళు అందించడానికి ఆటంకం కలిగిస్తున్నారని కాదు, వాళ్ళకి మంచి సేవాభావం ఉంది. కానీ ఎప్పుడైతే నా దగ్గర 1000 రూపాయల్లో చికిత్స అయిపోతుందో, ఇది కార్పొరేట్లో పెట్టేసరికి అది దాదాపు 30,000 అయిపోతుంది.
ఓకే.
ఎలర్జీతో వచ్చేవారు ఇప్పుడు నా దగ్గరకు వస్తుంటారు ఎలర్జీ పేషెంట్లు.
అంటే మీదంటే మీ క్లినిక్,
నా సెంటర్లో చిక్కడపల్లిలో అశ్విని ఎలర్జీ సెంటర్లో ఏదైతే నేను చూస్తానో చికిత్స చేస్తాను.
మీకు పేషెంట్స్ ఎక్కడి నుంచి వస్తుంటారండి?
నాకు చిక్కడపల్లిలో నేను పెట్టుకున్న సంస్థకి ఇప్పటికి ఆల్మోస్ట్ దాదాపు నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేయబట్టి 10-15 సంవత్సరాలుగా నేను ఉన్నాను. భగవంతుని ఆశీర్వాదం వల్ల చాలామంది చక్కగా రోగం తగ్గింది కాబట్టి వాళ్ళు వర్డ్ ఆఫ్ మౌత్ అని అంటాం వైద్యుడికి, అలా స్ప్రెడ్ అయ్యి I get patients from round the country అండి. భారతదేశంలో నలుమూలల నుంచి వస్తారు. అందుకనే మా సెకండ్ యూనిట్ మేము ఢిల్లీ నోయిడాలో పెట్టడం జరిగింది అశ్విని ఎలర్జీ సెంటర్ది. అలాగే కాకుండా 11 దేశాల నుంచి కూడా పేషెంట్స్, 11 కంట్రీస్ నుంచి.
దేశాల నుంచి అంటే ఆన్లైన్ మీతో సంప్రదిస్తారా?
అంటే నెట్లో అవైలబిలిటీ చూసుకుంటారు కదా సార్. అంటే ఈ వ్యాధి ఉంది నాకు, ఈ వైద్యుడు ఎవరు, ఈ వైద్యుడు క్రెడెన్షియల్స్ ఏమిటి, ఇతను ఎన్నెన్ని కేసులు చేసినాడు, ఇతని ఫీడ్బ్యాక్ ఏమిటి, అవన్నీ కూడా it is open in the Google domain కదా సార్.
ఓకే.
సో వాళ్ళు చూసుకొని ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, ఓమాన్, మస్కట్, దుబాయ్, ఆఫ్ఘనిస్తాన్, పెద్ద పెద్ద వాళ్ళు కూడా పాపం.
పెద్ద పెద్ద వాళ్ళు అంటే
అంటే ఒకరోజు చిన్నగా ఏం జరిగింది, ఇలాగో ఓపీలో కూర్చొని ఉన్నాం, ఒక పఠానీ డ్రెస్ వేసుకొని ఒక పెద్ద మనిషి వచ్చాడు. అతను వచ్చి కూర్చొని ఉన్నాడు. అతని నెంబర్ ఏదో కొద్దిగా లాస్ట్లో వచ్చింది. అప్పటికి 2 సార్లు 3 సార్లు వచ్చి అడిగాడు, ఈరోజు కుదురుతుందా కుదరదా, కనీసం కొద్దిగా పంపించే ప్రయత్నం చేయండి, డాక్టర్ గారిని కలవాలి అని. చాలా హంబుల్గా మాట్లాడాడు. మా వాళ్ళు ఏమొచ్చి ఇక్కడ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో ఫారెన్ లాంగ్వేజెస్ కోర్స్ అని ఉంది ఒక యూనివర్సిటీ, ఆ స్టూడెంట్ ఏమో అని అనుకున్నారు. నేను అన్నా మరి అంత తొందరపడుతుంటే మరి చెప్పాలి కదమ్మా, టైం పడుతుంది. ఒక్కొక్క పేషెంట్కి 45 మినిట్స్ పడుతుందండి. చాలామంది ఆశ్చర్యపోతారు, ఒక పేషెంట్ చూడాలంటే ఏ డాక్టర్ ఛాంబర్లో కూడా 5-10 నిమిషాల కంటే ఎక్కువ ఉండదు కదా, ఈ 45 నిమిషాలు ఏం చేస్తారో మా నాన్నగారే అడిగేవారు. He's a surgeon. 45 నిమిషాలు ఏం చేస్తారో. మేము 3 తరాల హిస్టరీలు మేము తీసుకోవాలి. 3 తరాలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ అవయవంలో ఎట్లా దెబ్బతిన్నది, ఏ టైంలో దెబ్బతిన్నది, నువ్వు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మీ అమ్మకి ఎలా ఉండే పరిస్థితి, పుట్టిన తర్వాత నీ పరిస్థితి, ఇంత చేసేసరికి మాకు 45 నిమిషాల నుంచి గంట పడుతుంది. అలా 4 పేషెంట్లు అయ్యేసరికి నాకు 2 గంటలు అయిపోతుంది. సో అతను పాపం చాలా రెస్ట్లెస్గా ఉండే. మొత్తానికి ఒక రోజు నా దగ్గరకు వచ్చాడు. వచ్చి లోపల రాగానే ఆయన అన్న మాట, I thank God at least today I able to see you అన్నాడు. భగవంతుడిని నేను thank చేస్తున్నానంటే నేను అన్నా I'm sorry for. నాకు ఒకటి ఏంటంటే సార్, ప్రతి ఎవడొచ్చినా సరే సార్, అరటి పండ్లు అమ్ముకునే వాడి దగ్గర నుంచి కేంద్ర మంత్రుల వరకు నాకు ఒక్కడే, ఎందుకనంటే వాడు మానవుడు, అది భగవంతుడు నా దగ్గర పంపించాడు, నేను ధర్మ ప్రకారం ఏది కరెక్ట్ మెడికల్గా I should apply my knowledge and help them.
సరే, ఈయన ఈ కేసు.
ఈయన వచ్చిన తర్వాత ఈయన ఆజానుబాహుడులాగా ఉన్నాడు, 6 మీటర్ పఠానీ డ్రెస్ వేసుకొని ఉన్నాడు. నేను అన్నా ఫ్రస్ట్రేటెడ్ ఉన్నాడని అలా అన్నాను, కానీ వెంటనే my apologies అండి అని చెప్పేశాను. లేదు లేదు, I'm very happy to see you, I'm pretty happy doctor గారు. మొత్తం చెప్తా ఉంటే మీరు ఎక్కడ ఉంటారు అని, నేను బయట ఉంటాను. బయట అంటే ఏ దేశం? ఎందుకంటే మాకు దేశం తగ్గట్టు ప్రాంతాలు తగ్గట్టు ఎలర్జీలు ఉంటాయి.
ఓకే,
ఎక్కడ ఉంటారు మీరు అని అంటే నేను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాను అని. ఏం చేస్తుంటారు ఆఫ్ఘనిస్తాన్లో అని అడిగా. గవర్నమెంట్లో పనిచేస్తుంటాను అన్నాడు. గవర్నమెంట్లో ఏం పని చేస్తారు అంటే మున్సిపాలిటీ అంటే డస్ట్కి ఎక్స్పోజ్ అవుతాడు, ఆఫీసర్ అంటే ఏసీలో ఉంటాడు.
అవును.
సో ఏసీలో ఎక్స్పోజ్ అయ్యే ఎలర్జీ వేలే, డస్ట్ మాకు ఒక ఈడీ ఇన్వెస్టిగేషన్ లాగా ఉంటుంది మాది. సో మరి క్లియర్గా అడుగుతుంటే అతను తప్పించేశాడు. తప్పించి ఆయన కంప్లైంట్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేశారు. అంతా అయిపోయింది. చికిత్స చేసుకోమని, ఇన్వెస్టిగేషన్ చేసుకోమని రమ్మని చెప్పా గంటలో. ఆయన కుర్చీ నుంచి లేస్తూ నేను ఇక్కడికి వచ్చింది ఎందుకనంటే మా నాన్నగారు ఈఎన్టీ సర్జన్ అన్నాడు. ఓ చాలా సంతోషం అని. ఆయన ట్రీట్ చేయలేదు కాబట్టే ఆయనకి ఇబ్బంది ఉంది, ఇది నీతో నాతో కాదురా, నువ్వు ఇండియాకి వెళ్ళు అని ఆయన మీ పేరు చెప్పారు కాబట్టి నేను వచ్చాను అన్నాడు. ఓ మీరు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారా ఇక్కడికి? అవును అని. మరి ఇక్కడ ఎక్కడున్నారు అని. నేను మ్యారియాట్ హోటల్లో 4 రోజులు అయింది బిల్లు కడుతూ, ఇప్పటివరకు అపాయింట్మెంట్ దొరకలేదు, ఈ రోజు దొరకకపోతే ఖాళీ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాను అన్నాడు. నేను ఒక వాస్తవమైన విషయం మీతో చెప్తున్నాను డాక్టర్ గారు, మా నాన్నగారు చెప్పారు దేవుడు ముందర వైద్యుల ముందర అబద్ధం ఆడొద్దని. నేను ఆఫ్ఘనిస్తాన్ కేంద్ర మంత్రి, I mean internal affairs minister and the narcotics minister in Afghanistan అని అన్నాడు.
వెంటనే కుర్చీ నుంచి లేచి I'm sorry for waking you waited అని. No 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 doctor, I'm very very happy అన్న. అతను బయటికి వెళ్ళంగానే ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఆయన ముఖం ఇప్పుడే చూశాను కాబట్టి డర్ దర్ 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 అని పేరు కొట్టాను. కొట్టంగానే ఓ ఇక అన్ని ఫోటోలు అవి
ప్రభుత్వ ప్రముఖులైతే వాళ్ళు వాళ్ళ ఎంబసీ ద్వారా మిమ్మల్ని అడిగితే మీరే అపాయింట్మెంట్ ఇస్తారు, లేదా మీ టైంని వాళ్ళు తీసుకోవచ్చు కదా. ఆయన వచ్చి ఎందుకు వెయిట్ చేయాలి?
ఇది అడిగాను. కరెక్ట్, ఇది అడిగాను నేను ఆయన. అడిగితే ఎప్పుడైనా సరే రెండు డిప్లొమాట్స్కి రెండు పాస్పోర్ట్స్ ఉంటాయి. ఒకటి అఫీషియల్ పాస్పోర్ట్, ఒకటి personal passport, and that too countries with risk అనమాట. సో వాళ్ళు ఎప్పుడైతే ఆ డిప్లొమాటిక్ అఫీషియల్ పాస్పోర్ట్ ఎప్పుడైతే వాళ్ళు పెడతారో అక్కడ ఎయిర్పోర్ట్లో, ఆల్ డెస్టినేషన్స్ అతను వెళ్ళే డెస్టినేషన్స్కి ప్రోటోకాల్ వెళ్ళిపోతుంది. సో ఇతను హైదరాబాద్లో దిగుతున్నాడు, ఢిల్లీలో దిగుతున్నాడు అనగానే మన ప్రోటోకాల్ ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ వాళ్ళు వెళ్ళడం, తీసుకోవడం, రావడం జరుగుతుంది. దానివల్ల నాకు రిస్క్ అయ్యా, నేను వచ్చింది నేను చికిత్స చేసుకోవడానికి, నేను ముక్కు మూసుకొని నేను వచ్చింది నీ దగ్గరికి, I want to take treatment. ఉన్న పరిస్థితులు ఆఫ్ఘనిస్తాన్లో డెలికేట్గా ఉన్నాయి కాబట్టి I don't want to use my reveal my identity, so I have come like this in a Pathani dress to you అని. అప్పుడు మీరు అడిగింది నేను అడుగుతా అంటే నాలో కొద్దిగా జర్నలిస్ట్ బాగుంది కాబట్టి క్వశ్చన్ చేయంగానే అతను జేబులోంచి రెండు పాస్పోర్ట్లు తీసి టేబుల్ మీద పెట్టాడు. This is the government passport, this is the personal passport, security reasons we use this అని.
సరే, మంత్రులు కాకపోతే మామూలుగా ఈ షేక్స్ ఉంటారుగా, గల్ఫ్లో వచ్చేవాళ్ళు పెద్ద పెద్ద మల్టీ బిలియనీర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇలాగే వస్తారా?
యా,
ఏమన్నా మీ టైం ఏమైనా కొనుక్కోవచ్చా?
వాళ్ళది విచిత్రంగా ఉంటుంది. అంటే బాధ అందరిది ఒకటే. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు అన్నట్టు ఈ ఫస్ట్ ఒకరోజు ఈ దుబాయ్కి సంబంధించిన మొత్తం ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్స్ చూసుకునే కాంట్రాక్టర్ ఒకడు ఉన్నాడు. అతను హైదరాబాద్కి లింక్ ఉన్న తన జూనియర్ ఆఫీసర్ని పంపించాడు. పంపించి ఒకసారి వచ్చాడు అతను, నీకు ఏ పేషెంటా, నువ్వు అపాయింట్మెంట్ కావాలా అని మా రిసెప్షన్లో అడిగారు. లేదు ఇట్లా కూర్చుంటున్నా, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నా అన్నాడు. వెళ్ళిపోయి మళ్ళీ ఒక నెల తర్వాత వచ్చాడు. మళ్ళీ ఎవరంటే సార్ నీకు కలవాలి కదా, అపాయింట్మెంట్ కావాలి అని. అపాయింట్మెంట్ మీకా, చెప్పండి మీ పేరు అని. నాకు కాదు మా సార్కి అని. మా సార్ని పట్టుకొని రండి అని. మళ్ళీ వెళ్ళిపోయాడు. మూడోసారి వచ్చినప్పుడు మా వాళ్ళు అడిగారు, ఇప్పుడు third time you are coming here, ఎందుకు వస్తున్నారు మీరు, అపాయింట్మెంట్ కావాలా ఏమిటి అని. ఇక్కడ జరిగింది ఏమిటంటే this man is recording everything and sending him to his boss. ఏం రికార్డ్ చేస్తున్నాడు, నా దగ్గరకు వచ్చి ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఎవరెవరు వస్తున్నారు, ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, is doing a channel work అనమాట, మీడియా వర్క్. అప్పుడు తను నాతోనే మాట్లాడాడు. మాట్లాడి తను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, నేను ఒక కార్పొరేట్ హాస్పిటల్లో, మీరు చెప్పిన కార్పొరేట్ హాస్పిటల్లో నేను అడ్మిట్ అవుతాను, నాకు 4 hours to 5 hours మీరు నాతోని కేటాయించాలి అని అన్నాడు. అంత టైం అంతే ఇంపాసిబుల్, అపాయింట్మెంట్ క్యాన్సిల్డ్ అని చెప్పాను ఫోన్లో. అలా అనగద్దు, నేను నా ఫ్యామిలీ, నా కుటుంబం, నా పరివారం అందరం వస్తున్నాం కాబట్టి I want to check myself and my family with you అన్నారు. అపాన్ the request అప్పుడు యాస్టర్ హాస్పిటల్స్లో అపాయింట్మెంట్ ఇచ్చి ఉదయం 8 గంటల నుంచి నాకు గుర్తున్నంత వరకు 11:30 12 గంటల వరకు కూర్చొని వాళ్ళ అపాయింట్మెంట్స్ వాళ్ళందరినీ చూసి పరీక్షలన్నీ రాసి మందులు రాసి ఎలర్జీ టెస్ట్ చేసి పంపించడం జరిగింది.
సో దాని తగ్గట్టే పారితోషికం ఉంటుంది కదండి. అంటే వాళ్ళు they కొంతమంది అయితే they book you for the whole day అనమాట.
డే
హోల్ డే డాక్టర్ గారు I will pay you a lakh of rupee, I will pay you 2 lakh rupee ఇలా అంటుంటారు.
తీసుకుంటారు, ఆ రోజున వాళ్ళకి ఇస్తారు.
ఆ రోజు we have to.
సరే, బాగుంది డాక్టర్ గారు. ఇప్పుడు మీరు ఎలర్జీకి సంబంధించి చాలా కొద్ది మంది ఉన్నారు, మీకు నేషనల్ లెవెల్లో కూడా దీని గురించి మీకు ఏదో ఒక పొజిషన్ ఉంది కదా, ఏం చెప్పండి
Yes, ఇది సిఎంసి వెల్లూరులో ఈ కోర్స్ మేము కంప్లీట్ చేసిన తర్వాత మేమందరం కూడా ఒక యానీ అనేది ఒక గ్రూప్ ఫామ్ చేసాం, allergy asthma network of India అని. దానికి నేను ఫస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ని సార్.
ఇప్పుడు?
ఇప్పుడు కూడా నేను I'm the ex officio member there. So almost 3 years నేను ప్రెసిడెంట్గా ఉండి, అంటే ప్రాక్టీస్ మీద దాని ప్రభావం పడకూడదు కదా అని చెప్పి వేరే వాళ్ళకి బెంగళూరులో ఉన్న ఇంకో వైద్యురాలకి అప్పచెప్పడం జరిగింది. సో యానీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే నేను ఈ మీరు అన్నట్టు భారతదేశంలో ఎందుకు దీనికి రికగ్నిషన్ రావట్లేదని కేంద్ర మంత్రి గారిని కూడా నేను హర్షవర్ధన్ డాక్టర్ గారిని కూడా కలవడం జరిగింది. సో దీన్ని తప్పకుండా ఒక కోర్స్ లాగా తీసుకురావాలి, ఒక బోధనా సిబ్బంది పెట్టాలి దీనికి అని ఆ పాటలు, ఆ కష్టాలు, ఆ తపన కూడా మేము చేయడం జరిగింది.